Hallelujah, praise the Lord. తరాలు మారినా యుగాలు మారినా తరగవులే నా యేసుని మమతానురాగాలు. తరగవులే నా యేసుని మమతానురాగాలు. యెరూషలేము నుండి యెరికోకి దిగి వెళ్ళుచు దొంగ చేతిలో చిక్కి గాయాల పాలైన వేళ, యెరూషలేము నుండి యెరికోకి దిగి వెళ్ళుచు దొంగ చేతిలో చిక్కి గాయాల పాలైన వేళ, పడియున్న చోటికే దిగి వచ్చిన ఈ మమతానురాగాలు మారిపోవునా. పడియున్న చోటికే దిగి వచ్చిన ఈ మమతానురాగాలు మారిపోవునా. తరాలు మారినా యుగాలు మారినా తరగవులే నా యేసుని మమతానురాగాలు. తరగవులే నా యేసుని మమతానురాగాలు. ముప్పై ఎనిమిదేండ్ల నుండి పడియున్న వ్యాధిగ్రస్తుడు దిక్కులేక అభాగ్యుడై అలమటించు సమయాన, ముప్పై ఎనిమిదేండ్ల నుండి పడియున్న వ్యాధిగ్రస్తుడు దిక్కులేక అభాగ్యుడై అలమటించు సమయాన, పడియున్న చోటుకే నడిచొచ్చి లేపిన మమతానురాగాలు మారిపోవునా. పడియున్న చోటుకే నడిచొచ్చి లేపిన మమతానురాగాలు మారిపోవునా. తరాలు మారినా యుగాలు మారినా తరగవులే నా యేసుని మమతానురాగాలు. తరగవులే నా యేసుని మమతానురాగాలు. తండ్రి ఆస్తి అంతయు వేశ్యలతో తినివేసి భ్రష్టుడై కన్నీళ్లతో తిరిగొచ్చే సమయాన, తండ్రి ఆస్తి అంతయు వేశ్యలతో తినివేసి భ్రష్టుడై కన్నీళ్లతో తిరిగొచ్చే సమయాన, ఎదురెళ్ళి కౌగిలించి ముద్దాడిన ఈ మమతానురాగాలు మారిపోవునా. ఎదురెళ్ళి కౌగిలించి ముద్దాడిన మమతానురాగాలు మారిపోవునా? తరాలు మారినా యుగాలు మారినా తరగవులే నా యేసుని మమతానురాగాలు, తరగవులే నా యేసుని మమతానురాగాలు. Hallelujah. Praise the Lord.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో Jesus Almighty God అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే Jesus Almighty God YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.